అందరికి నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana రాష్ట్రం. ఈరోజు ఆర్యగూడెం గ్రామం, మోత్కూరు మండలానికి సంబంధించిన ఒక నాగార్జున గారు అనే రైతు పొలంలో భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం తెలిసిందంటే, ఈ నాగార్జున గారు వాస్తుశిల్పి, అంటే ఇల్లు కడుతున్నప్పుడు ఏ డోర్ ఎక్కడ ఉండాలి, వంట రూమ్ ఎక్కడ ఉండాలి, బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, హాల్ ఎక్కడ ఉండాలి, ఇవన్నీ చెప్పడంలో వీళ్ళు చాలా దిట్ట. అంటే వీళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది. ఎన్నో వాస్తు సంబంధించిన ఇళ్లను కట్టించి సక్సెస్ఫుల్గా వాళ్ళు సుఖ సంతోషంతో ఉండేటట్టుగా ఎన్నో ప్లాన్స్ ఇచ్చారు. అయితే నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, గ్రౌండ్ వాటర్కి సంబంధించి అంది అంటే భూగర్భ జల అన్వేషణ కోసం ఎక్కువ శాతం సార్ నార్త్ ఈస్ట్ మూలకు నీళ్ళు పడతాయి, నార్త్ ఈస్ట్ మూలకు నీళ్ళు పడతాయి, ఈశాన్య మూలకి వేస్తే బాగుంటుంది అని అంటారు. మీరు ఎక్కడైనా మీ ఇంటి దగ్గర అయినా మీ ల్యాండ్స్లోనైనా గమనించినట్లయితే north east corner first bore వేసిన తర్వాత అక్కడ ఫెయిల్ అయితే అప్పుడు జియాలజిస్ట్ అని గుర్తు చేసుకుంటారు. అయితే మరి నార్త్ ఈస్ట్ కార్నర్లో మరి ఏం సీక్రెట్ ఉంది, ఆ రహస్యం ఏంది తెలుసుకోవాలంటే వాస్తుశిల్పి అయిన నాగార్జున గారి మాటలు విందాం. దాని వెనక ఉన్న ఒక అనుభవజ్ఞుడైన వాస్తుశిల్పి గారి మాటలు వింటే మనకు కూడా ఒక చరిత్ర తెలుసుకున్నట్టుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. కాబట్టి ఒక్కసారి అతని మాటలు విందాం. Thank you. చెప్పండి నాగార్జున గారు, మీది ఏ ఊరు, మీ నెంబరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు నాగార్జున, మాది మోత్కూరు మండలం, ఆరగూడ గ్రామము.
ఓకే,
నేను ఇండ్లు వాస్తు చూసి ముగ్గులు పోస్తుంటాను. మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఈశాన్య మూలలోనే బోర్ ఎందుకు వేయాలంటారు.
ఎస్,
అంటే మనకు ఫస్ట్ వాస్తులో దిక్కుల అవగాహన ముఖ్యమండి.
ఓకే,
ఈశాన్య మూలలో అంటే ఈశాన్యం అంటే తూర్పు అండ్ ఉత్తరం మధ్యలో ఉన్న కార్నర్ ఈశాన్యం అంటామండి. ఆ ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు. అయితే ఈశ్వర స్థానం అనగా ఈశ్వరుని నెత్తిపైన గంగ ఉంటుంది.
ఓకే, రైట్. అవును,
ఆ గంగా ప్లేస్లోనే ఖచ్చితంగా మనం బోర్ వేస్తే గంగ వస్తుందనేది ఆ వాస్తు ఒక ముఖ్యమైన ఉద్దేశం అండి.
గంగ అంటే నీళ్ళు.
నీరు, గంగ అన్నప్పుడు నీరు అండి. ఖచ్చితంగా అక్కడ అదే ప్లేస్లో వేయాలి.
ఖచ్చితంగా వాస్తు ప్రకారం అదే ఉంటుందా వాస్తు శాస్త్రంలో కూడా?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తు శాస్త్ర ప్రకారంగా ఎప్పటి నుంచి ఋషులు కానీ ఇంకెవరైనా కానీ అన్వేషణ చేసినవి కూడా అది నిజం. అది అక్కడ తప్ప ఎక్కడ వేసినా కూడా మళ్ళీ వాస్తుకు సంబంధించినటువంటి పరిణామం మనం అనుభవించాల్సి వస్తుంది అనమాట.
ఇంకోటి, ఇప్పుడు వాస్తు ప్రకారం మీరు ఈశాన్యమూల అంటున్నారు, వాస్తు శాస్త్ర ప్రకారం ఎన్ని బోర్లు ఇప్పటికి మీ అనుభవంలో వేశారు, ఎన్ని సక్సెస్ అయినాయి?
నేను దాదాపు ఒక అరవై డెబ్బై ఇళ్ళకి ఎక్కువ ముగ్గులు పోసానండి. అవి కూడా మంచి మంచి మోత్కూరు టౌన్లోనే. మళ్ళీ మా రిలేటివ్స్, మా ఫ్రెండ్స్ అందరికి కూడా పోసానండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో మేము ఖచ్చితంగా ముగ్గు పోసినప్పుడు ఆ మ్యాప్లోనే ఎక్కడ బోర్ వేయాలనేది ఖచ్చితంగా మేము ఖచ్చితంగా ఆ ప్లాన్లోనే ఇస్తామండి.
అది కూడా తెలుస్తుంది, ఇస్తారు, మీరు ప్లానింగ్ ఇస్తారు.
ఆ ప్లాన్ వచ్చినప్పుడు అదే ఖచ్చితంగా వేస్తారు, వేసినారు, హండ్రెడ్ పర్సెంట్ అన్నీ కూడా సక్సెస్ అండి.
సక్సెస్ అయినాయి.
అంతవరకు మనం ఖచ్చితంగా వాస్తు పాటించాలి, ఈశాన్యంలో బోర్ వేయాలండి.
ఒకవేళ వాస్తు శాస్త్రాన్ని నమ్మి నమ్మి నమ్మిన వాళ్ళు మీ ఇంటికి మంచి ప్లానింగ్ ఇవ్వాలనుకుంటే నాగార్జున గారిని సంప్రదించండి. ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
వాస్తుకు సంబంధించి ఏమైనా ఇంట్లో పాత ఇంట్లో ప్రభా ప్రాబ్లమ్స్ ఉన్నా, కొత్త ఇంట్లో ముగ్గులు పోసుకోవాలనుకున్నా, ఇంకా ఇంకా వేరే ఏమన్నా లోతుగా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా దాన్ని మేము గణితం వేస్తాం. ఆ గణితం ద్వారా మీకు ఆ ఇంట్లో ఏం జరుగుతుంది చెప్పగలం, చెప్తున్నాం. వాస్తవానికి అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఏ ప్రాబ్లం ఉన్నా నన్ను సంప్రదించండి.
మీ నెంబర్ చెప్పండి.
నా నెంబరు, నా పేరు Nagarjuna, number nine double eight, sorry అండి బాబు, nine dou nine double five zero six triple nine six one nine double five zero six triple nine six one number.
చెప్పండి. చూసారా రైతులారా, అందరికీ వాస్తు శాస్త్రం నమ్మే వాళ్ళకి మీరు దాని వైపు వెళ్ళాలి. ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎవరో ఏది ఏ పని చేయాలన్నా ఒక నిపుణులు అనేది అవసరం కాబట్టి వాస్తు శాస్త్రం నమ్మే వాళ్ళు సార్కి కాంటాక్ట్ అవ్వచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం ఒక్కోసారి భూమి లోపల ఏముంటుందో తెలియదు, అక్కడ స్ట్రక్చరల్ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఒక్కోసారి మనకు వాటర్ రావు. కాబట్టి ఒకవేళ నార్త్ ఈస్ట్ కార్నర్లో వేసుకున్న ఏ కా ఏ ఈశాన్య మూలకు లేకుంటే వాయవ్యం, ఆగ్నేయం, ఇంకా ఏ మూలకి వేసుకున్న వాటర్ రాని సందర్భంలో ఎంత లోతులో సరే ఒకవేళ ఈశాన్య మూలకి వేసినా కూడా ఎంత లోతు వేయాలి, ఎంతవరకు కేసింగ్ వేసుకోవాలి అనే విషయాలు తెలుసుకోవాలంటే శాస్త్రీయ పద్ధతుల ద్వారా చేయడానికి మనం పరికరాలు అందుబాటులో ఉన్నాయి. దానికోసం కాంటాక్ట్ అవ్వచ్చు. భూగర్భ జల అన్వేషణ కోసం మీ ఇంటి దగ్గర స్థలాలలో కావచ్చు, వ్యవసాయ భూములు కావచ్చు. తెలుసు కదా, నేను మీ సుమన్ హైడ్రోజియాలజిస్ట్. నా phone number seven six five nine zero nine five four three zero. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you Nagarjuna గారు.
Thank you sir.
Thank you. ఒక గొప్ప వ్యక్తిని కలిసిన అనుభవం వచ్చింది నాకు ఈరోజు. ఎందుకంటే మనకి ఎన్నో ఎంతోమందిని పరిచయం చేసుకుంటాం, రోజు వెళ్తుంటాం, కానీ రకరకాల వ్యక్తులని మనకు కలిసినప్పుడు వాళ్ళలో ఉన్న టాలెంట్ గమనిస్తే మనకు చాలా సంతోషం.
చూస్తూ
అందుకని ఈ వీడియో ప్రజలకు తెలియజేయాలి, ఇతన్ని కూడా కొంచెం అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలనే ఆలోచన నాకు వచ్చింది. అందుకోసం ఈ వీడియో తీశాను. Thank you, thank you. Please subscribe my channel.
thank you sir, thank you, thank you, thank you. Right.
మంచిగా.